కూర్చొని మాట్లాడు.
వామ్మో, నేను కింద కూర్చొని, కింద కూర్చొని.
ఏ కూర్చో, ఏమవుతున్నారు చెప్పినప్పుడు నువ్వు సాగనే సాగలేవు. చదువు కామెంట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చేస్తారు? నిన్న మొన్న లైవ్ పెట్టినందుకు అయితే సారీ, ఏమనుకోవద్దు. ఈరోజు అయితే అందరూ లైక్స్ ఇవ్వండి, వారు లైక్స్ ఇవ్వండి, ఫటాఫట్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Reddy one like, Reddy Sunil like one, Reddy hi Sunil like చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? తిన్నారా? వండిర్రా? ఏమేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అవుతున్నాము. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. లైక్ చేయండి అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు, ప్లీజ్ లైక్ చేయండి. రెడ్డి సునీల్ ఏం చేస్తున్నావు రెడ్డి? రెడ్డి అన్న నిన్నే అడుగుతుండు రెడ్డి.
నేను వస్తున్నా.
వస్తున్నా. వన్ నాట్ టూ మంది ప్లీజ్ లైక్ చేయండి అందరూ లైక్ చేయని వాళ్ళు.
నిన్న మనం లైవ్ పెట్టినందుకు అందరూ ఫీల్ అవుతారు ఇట్లా.
చలి అయితే మామూలుగా పెడతలేదు, ఘోరంగా పెడుతుంది చలి నిజంగా చెప్పాలంటే అసలు కదా, మామూలుగా లేదు చలి వాస్తవానికి. ఏం చేస్తున్నారు రెడీగా?
రెడ్డి
ఓకే సో గాయస్ ఫటాఫట్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే నిన్న మనం లైవ్ పెట్టలే కదా, ఓకే ఓకే మీరు వచ్చి మళ్ళీ ఈరోజు సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు నుంచి లైవ్ అయితే రేపు రోజు ఉంటుంది ఇక. ఇంకా నేనే ఇక మిస్టేక్ అయిపోయింది, రెండు రోజులు ఇక వాళ్ళ ఇంట్లో ఉండే వరకల్లా అంత రిస్క్ రిస్క్ అయింది. ఇంకా మన ఇంటికి కూడా పోలేదు.
రెడ్డి అక్క కిచ్చా అక్క కిచ్చి. రెడ్డి సునీల్ లైవ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అందరూ.
చెప్పు ఇప్పుడు ఆమెనే ఇక. సో గాయస్ అందరూ లైక్ చేయండి. లైవ్ అయితే రెండు రోజులు ఒకరు పెట్టలే కదా, నిన్న నిన్న పెడదాం అనుకుని నిన్న కూడా వీలు కాలేదు. సో సారీ, మా మీద కోపం వచ్చింది అందరికీ.
సరిత యాదవ్ హాయ్ అక్క, hi. Sandhya hi, M hi అక్క, హాయ్. రెడ్డి లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి friends. Satya Yadav ninth like, thank you.
Thank you thank you.
Like చేయండి అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు.
ఏమైందిరా? సారీ
సరిత యాదవ్ తిన్నారా అక్క? లేదు ఇంకా తినలేదు, మీరు తిన్నారా? కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, లైక్ చేయండి అందరూ. Where are you from Saritha Yadav? మేమైతే ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉన్నాం, ఇంకా మా ఇంటికి పోలేదు. వేస్టేనా?
ఎస్ లాంచ్ చేయి కాకపోతే అరే ఆడ ఫోన్.
ఏ హాట్స్పాట్ ఆన్ చేయి. వస్తుంది వస్తుంది.
రిలేక్స్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళది ఏ ఊరు? చేర్పల్లి విలేజ్, ఊళ్ళోనే. అటిట్యూడ్గా పిల్ల, హాయ్ సిస్టర్, హాయ్. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఏం చేస్తురు, తిన్నారా, ఏం కూర, ఏంటి స్పెషల్?
బయటనే పక్కన మరి వస్తుంది. అయితే ముచ్చట బయటనే పెట్టాలి, బయటనే పెడదాం మరి సపరేట్గా మంట పెడదామా?
మంట పెట్టాడు పెట్టింది బెటర్ అసలు, మంట పెట్టాడు పెట్టింది బెటర్ అంటున్నా.
బయట మరి పెడతావాను ఇంట్లో బయటకు పెడతాం. ఎలా చేస్తాం కానీ పెట్టిన గంట సేపు లేకపోతే ఎందుకు
నెట్ వస్తలే.
వస్తుంది లోపల.
ఇది అటు పెట్టాను అట్లా ఏ అనమడిగా ఉట్టి కాపుకొని
ఒక రెండు నిమిషాలు ఫ్రెండ్స్, ఇక్కడ బయట బాగా చలి పెడుతుంది అనమాట. సో మేమైతే ఇక్కడ మనం పెట్టే ప్రయోగం అయితే చేస్తున్నాం అనమాట, ఓకేనా? అమ్మలేని బ్రహ్మ
ట్రిప్ పైప్ లేదా?
నేను డబ్బులు వాడికి
అయ్యేది ఇది కాదు,
ట్రిప్ కాదు డ్రిప్.
డ్రిప్ ట్రిప్ ఏదో ఒకటి. ఇలా పేపర్లు లేవు, ఏమంటే అన్ని
మాట్లాడుతుందో నీ ఫోన్ తీసుకపోయి నేను దానికి వైర్
<laughs> ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ లైక్ చేయండి. చలి అయితే ఇగో మామూలుగా పెడతలేదు, స్వెటర్ వేసుకున్నా ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది. ఇగో అందుకే ఇగో బయట అయితే ఇగో నేనైతే మళ్ళీ మంటనైతే పెడుతున్నా. మీ దిక్కు చలి ఎట్లా పెడుతుందో కామెంట్ చేయండి. మా దిక్కు అయితే వామ్మో చలి, పొద్దుగూకంగానే ఫుల్ అంటే ఫుల్ చలి, చలి అయితే పెడుతుంది. అందరూ లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. ఓహో గట్లా గిట్ల పెట్టి కంబెళ్ళి చూడండి,
దాని కింద పెట్టు.
గిట్ల వేస్తే అతుకు, గిట్ల వేస్తే ఇట్లా కాదు.
దీని కింద పెట్టు.
ఫ్రెండ్స్ లైక్ చేయండి. చదివే అలా నూరా
చదివినావు?
అటు అటు ఇటు కాబట్టి నువ్వు పెట్టిన కాడికి చదివిన.
Attitude queen, hi sister.
Hi hi అందరికీ hi.
Spandana Spandana Joy hi, hello, బాగున్నారా?
మేము బాగున్నా, మీరు బాగున్నారా? స్పందన హాయ్, అందరు బాగున్నారా?
లక్ష్మీదేవి భూమి హాయ్ అక్క.
లక్ష్మి హాయ్. లక్ష్మి
లక్ష్మీప్రియ అక్కి మళ్ళీ హాయ్.
లక్ష్మీ ప్రియ అక్కి మళ్ళీ హాయ్. హాయ్ అందరికీ హాయ్. ఏం చేస్తురు? వండిర్రా? ఇగో చాలా అయితే బాగా పెడుతుంది. బయట అయితే ఇక మంట పెట్టినా.
ఆ పైపు
తిన్నారా? ఏం చేస్తారు మీరు?
ఈరోజు బయట ఎందుకు?
అయ్యో. లక్ష్మీ అక్కింపల్లి, ఏ నాగేష్ హాయ్ అక్క హాయ్.
ఊదు ఊదు.
స్పందన బాగున్నారు సిస్టర్, మేము బాగున్నాం, మీరు బాగున్నారా? లక్ష్మీప్రియ రోజు బయట ఎందుకు ఈరోజు బయట ఎందుకు? ఈరోజు చలి అయితే ఫుల్ పెడుతుంది అందుకే.
సరే ఎట్లా పెడుతుందవ్వా? నువ్వు ఇటు సైడ్ ఉండు, అటు సైడ్ ఉండు కూర్చో. సరే ఎట్లా పెడుతుంది? చలి. మైక్ నీకు మైక్ పెద్దాం, మైక్ నీకు
మైకేది
లేదా? ఉంది నాకు.
ఏ నాగేష్ హాయ్.
నువ్వు మళ్ళీ కనబడితే కామెంట్ రాదు. అటు సైడ్ బిట్టు పెట్టి కూర్చోరాదు జర.
గిటు పెట్టి
అది అట్లా పెడితే మొఖాలు కనబడని చెప్తాను. నువ్వు ముఖం కనబడకుండా కూర్చున్నావు తెలుసా నీకు? అర్థమైంది ఏమన్నా ఇప్పుడు?
మరి ఎటు కూర్చోవాలి?
నేను ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా కూర్చోను నువ్వు ఖచ్చితంగా. ఇట్లా పెట్టి కూర్చుంటే ఇట్లా ఇటు ముఖం పెడితే కొంచెం మనం కనబడుతుంది. లేకపోతే దీన్ని కూర్చుంటావు గిట్ల సపరేట్ బాగుంటుంది, బాగుంటుంది అనమాట.
కూర్చుంటా, నువ్వు కూర్చో మరి దాని మీద. నువ్వు కూర్చుంటే బాగుంటుంది కదా.
నిద్ర వస్తుందా? పోయింది నిద్ర పోయిరా? వస్తలే జరంత తన్నాడు జరిగి ఇట్లా. మన ఇక్కడ పక్క ఇట్లా స్లో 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 అయితే కష్టం. ఫోర్ జీరో వస్తుంది మళ్ళీ. నైన్త్ కనెక్ట్ అయింది వస్తుంది ఇక.
హలో రాజా మీ స్నేహం.
Lakshmi Rajarajeshwar done. Lakshmi blog సాయక్క hi. Raj Kumar Pitla hi. Lavanya Bolampalli hi అక్క హాయ్. శ్రీ వెన్నెల హలో రాజన్న. శ్రీ వెన్నెల హాయ్ రెడ్డి అన్న. అందరూ లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. తిన్నారా? ఏం చేస్తారు? అయ్యో మేమైతే బయట అయితే మంట పెట్టి చలి కాచుకుంటున్నాము.
ఇంకా మేము చేపకు బొక్క పెట్టలే, పుల్ల పెట్టలే అందులో. తెలుసా డైలాగ్ అది?
తెలియదు నాకు. షాబాగ్ బొక్క పుల్ల అంటే
మీకు స్పాట్ లైవ్ వస్తుంది.
అఖిల అఖిల పోలు హాయ్ అక్క hi Akhila hi.
hi hi Hi. అమ్మలేని బ్రహ్మ ఇష్టమైతే. సో గైస్ స్క్రీన్ పైన మనం అయితే ఫటాఫట్ లైక్ చేయండి. ఎప్పుడైనా సరే మా ఇంటికి పెట్టినాం కదా, ఈసారి ఇక మా అత్తగారింటికి ఇక్కడ పెట్టినాం. చూడు ఇట్లా బయట బయట బాగుంటుంది కదా. ఎప్పటికి ఆ పొయ్యి కానీ పెడుతున్నాను, మళ్ళీ ఈ పొయ్యి కాడికి వచ్చినాం అంతే. మొత్తం మనది మొత్తం పొయ్యి ఉంది కదా అంత మాది కదా.
తిన్నా అఖిల పోలు తిన్నారా అక్క? లేదు ఇంకా తినలేదు, తినాలి ఇంకా.
ఇంట్లో తినాలి ఇక.
మీరు తిన్నారా?
కరెక్ట్ ఎయిట్ థర్టీ దాకా పెడదాం మీరు. ఎయిట్ థర్టీ దాకా ఉంటుంది. అందరు లైక్ చేయరు ఫటాఫట్. టూ హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ కావాలి ఇలా. ఎందుకంటే నేను మనం పెట్టలేదు కాబట్టి ఆ కసంతా తీరాలి అందరికీ. టప్ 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 మనం వచ్చేసేయాలి, ఓకేనా? ఇంటికాడైతే పొగ సక్క మీదకి పోతుంది, ఇదేమో ఇలా మనకే వస్తుంది ఇది బోషి.
గడప గట్లే వస్తుంది, గడపది గట్లే వస్తుంది అంటున్నా.
మరి బయట చుట్టూ తిరుగుతుంది గాలి ఇట్లా ఫర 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 తిరుగుతున్నట్టు కదా.
అఖిల పో అక్క తిన్నా.
ఎంతమంది సరిగ్గా కప్పుకుంటారండి?
సీను కొత్త హాయ్ అక్క హాయ్ సీను.
హాయ్.
లైక్ చేయండి అందరూ లైవ్ లో ఉన్న వాళ్ళు. మహేందర్ సింధన్ తిన్నారా అక్క? లేదు ఇంకా తినలేదు. మీరు తిన్నారా? ఏం కర్రీ? ఏంటి స్పెషల్? టుడే స్పెషల్ ఏంటి? అఖిల పూల అక్క మీది ఎక్కడ? చేరిపల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ తిరుగుతుంది.
నైన్టీన్త్ లైక్ చేశాను. తిన్నారా? లేదు, ఇంకా తినలేదు. మీరు తిన్నారా? యశ్వంత్ కర్రీ ఫోన్ ఆగి ఆగాలి పోతున్నది చూసుకో, ఆగిపోతుంది చూసుకోనట.
కరెక్ట్ ఫైవ్ కనెక్ట్ అయింది. దీని నుంచి ఇస్తుంది జరా నీకు వైఫైగా. దీన్ని వాట్సాప్ ఆన్ చేసుకో చూద్దాం. నా ఫోన్ ఆన్ చేసుకో చూద్దాం. ఏమైనా అయిపోతే బంద్ చేద్దాం. ఇక ఇంతకు మించి ఏం చేయలేం. నెట్ ఏమైంది అసలు? ఎందుకు అయిపోయింది అసలు? గెలాక్సీ గిది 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 గెలాక్సీ గిది యాక్సెప్ట్ చేయి.
చేస్తున్నా కదా, ఆగు.
కనెక్ట్ అయింది ఇప్పుడు బ్యాక్ అయ్యి.
అట్లా పోయి మీది జమ్మికుంట అక్క.
మాది జమ్మికుంటున్నా.
మాది జమ్మికుంట అక్క, మీకు తెలుసా?
జమ్మికుంట విన్నాను విన్నాను కదా. జమ్మికుంట నుంచి ఇట్లా ఛానల్స్ ఉన్నాయి కదా, అట్లా తెలుసు.
విన్నా. జమ్మికుంట సిస్టర్స్. సంజు సంతోష్ హాయ్ వదిన హాయ్. మహేందర్ సిమ్రన్ వంట ఎక్కడ చేస్తున్నారు?
హాయ్ హాయ్.
ఈరోజు వంట ఏమీ లేదు, చలి బగ్గ పెడుతుందని ఇక వంట అయితే కప్పుకుంటున్నాం.
సరి బగ్గ పెడుతుంది అనమాట కప్పుకుంటున్నాం.
మా అమ్మ అయితే ఇంట్లో వండుతుంది. Are Nagaraju call me.
Call me ఎవరు బ్రదర్? నేనైతే గుర్తుపట్టలే మరి. అమ్మలేని బ్రహ్మ మట్టి బొమ్మ. ఇక్కడ నుంచి వేస్తే చూడు పరిస్థితి. మన ఇంటికాడ పెట్టుకున్న సేఫ్టీ ఉండదు కదా, అందుకే ఇట్లా అట్లా అవుతుంది అనమాట అప్పుడప్పుడు. సో బ్రదర్ నేనైతే గుర్తుపట్టలే. కాల్మీ అంటే నేనైతే గుర్తుపట్టలే. మీరు ఎవరు?
పి నాగరాజ్ అంటే వాళ్ళు అసలు Are Nagaraj.
ఆర్ నాగరాజా? Are Nagaraja అంటే ఎవరో నాకు కూడా తెలియదు. సో గాయస్ స్క్రీన్ పైన ఉన్నవారైతే పటాపట్ లైక్ చేయండి, లైక్ చేయండి.
సంతోష్ సేమ్ కర్రీ వదిన సాంబార్. టుడే సాంబార్. టుడే వచ్చేసి మా ఇంట్లో పప్పు అండ్ సాంబార్, టమాటా చారు. లైక్ చేయండి అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు.
సౌండ్
సౌండ్ సౌండా.
సౌండ్ తక్కువ పెట్టాలి.
Ranjith Tippanaboina hi Raju hi.
Hi,
Sudarshan Ramanti how are you?
I'm fine.
I'm fine.
So screen పైన ఉన్న పటాపట్ లైక్ చేయండి.
Who are you? How are you కాదు.
లైక్ చేస్తే మన లైవ్ ఎక్కువ మంది షేర్ అవుతుంది. నిన్న మన లైవ్ పెట్టలే కాబట్టి.
జయా కురగంటి హాయ్ అక్క అన్న హాయ్.
Hi hi.
మంచిగా పొగ మాత్రం దంచుకుంటుంది.
అమ్మలే.
లైక్ చేయండి అందరూ, ఫటాఫట్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
చిన్నగా పెట్టుకో సౌండ్, బయటకు మొత్తమే రావద్దు.
నిన్న మొన్న లైవ్ అయితే పెట్టలేను, అమ్మ వాళ్ళ ఇంటికనే ఉన్నాము.
నీళ్ళు జంత అయితే తాగుదా నీళ్ళు కొన్ని
టూ డేస్ లైవ్ పెట్టలే కదా, ఏమనుకోవద్దు. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు అయితే ఫటాఫట్ లైక్ చేయండి అందరూ. పన్నదా చిక్కి
ఫోన్ అయిపోయింది. జై
జయ కూరగంటి ఆయక్క అన్న. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ఫటాఫట్ లైక్ చేయండి.
నేనైతే పొగలున్న ఫ్రెండ్స్. మెకానిక్ అబ్బాయి వచ్చేసిండు,
నాకు రాలే.
రాలేదా? వస్తాడు చూడు.
ఓ మెకానికల్ అబ్బాయి హాయ్ బ్రో. తేరంటి హ్యాండ్సమ్ శారీస్ బ్లాగ్స్. పొయ్యి మీద అన్నం పెట్టు, కట్టెలు వేస్ట్ అవుతున్నాయి. ఈరోజు అన్నం కాదు వండుడు, అన్నం అయింది, చలి పెడుతుంది, అందుకే అప్పట్లో పోయి కూర కూర్చున్నాం.
అన్నం అయింది ఆల్రెడీ, అయిపోయింది అయిపోయింది. చలి పెడుతుంది కూడా అట్లే కప్పుకుంటున్నాం. ఇక అన్నం వేడినాం కానీ కప్పుకుంటున్నాం అనమాట. అట్లే ఇక బాగుంటుంది అనమాట. ఇట్లా చల్లగా కూర్చుంటే టైం ఇట్లా ఇచ్చగా కప్పుకుంటే బాగుంటుంది కదా. అది ముచ్చట. అసలు ముచ్చటకు వస్తే కాకపోతే మన ఇంటికాడ పెట్టినట్టు రెగ్యులర్గా ఫుల్ లైఫ్ అయితే రాదు ఇవాళ.
మెకానికల్ బ్రో తిన్నారా బ్రో? ఇంకా తినలేదు.
తినలే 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 తెలుసు కదా బ్రో మన time nine nine eight thirty తర్వాత ఇక నైన్ బిలో ఎయిట్ థర్టీ తర్వాత అట్లా. సో గాయస్ స్క్రీన్ పైన ఉన్న వాళ్ళు ఫటాఫట్ లైక్ చేయండి, లైక్ చేయండి పాయింట్స్. ఇంకా మన పాత వాళ్ళు ఎంతమంది వచ్చారు అసలు ఫటాఫట్ కామెంట్ చేయండి. కలలో నేను వస్తుంది. నువ్వు అన్న నువ్వు సౌండ్ పెట్టి చూడు అంతే. ఇగో అది ఏం చేస్తా చెప్పన్నా, నువ్వు లైవ్ ఆన్ చేసి అందులో ఫోన్లో సౌండ్ పెంచి చూడు, ఆ సౌండ్ వస్తే ఆ సౌండ్ తక్కువ, అంతే కాన్సెప్ట్ ఇక.
ఫుల్ చలి పెడు మెకానికల్ అబ్బాయి ఫుల్ చలి పెడుతుంది బ్రో.
అవును కదా, అందుకే ఏమంటారు సంక్రాంతి రాకముందుకే పుట్టు పుట్టు పెడుతుంది. అందుకే ఇక రోజు మంట కాకపోతే అవుతుంది కథ. అబ్బా
ఏంటి
ఇంత ఆట ఆడినా పోలేదంటే గ్రేటే. బావి కాడ నాకు రూపాయి దొరికింది తెలుసా. ఇలా ఏడు చెప్పించుకో.
గిల్ల.
ఇగో నేను బయటకు బయటకు వస్తుంటే సంజీవనంలో బోర్ కడిగిస్తుంటకు రాగానే రూపాయి కనబడ్డది.
వాళ్ళకి గంత గట్టిగా పెట్టినాక పోతుందా?
ఇవి వస్తున్నాం సరే, మనం మిక్కిన వస్తుంది ఏమవుతుంది. సో గాయస్, ఇలా మనకు వన్ రూపీ దొరికిందన్నమాట. ఇలా వన్ రూపీ దీంతోనే ఏదైనా కదా, జీవితమే దీంతో ఉంటుంది ఏదైనా సరే. ఈ వన్ రూపీతో ఉంటుంది, వన్ రూపీ కాయిన్తోనే స్టార్ట్ అవుతుంది లైఫ్. అందరు రూపాయి దొరికింది, ఇది మనకు దొరికింది కదా, దొరికి దొరికితే పోతాయి అంటారు కదా, మనకు బాకీ ఉంది కాబట్టి మనది మనకు ఉందన్నమాట. అట్లా ఇలా చెప్తా ఒకసారి వాళ్ళ ఏమో పనుల లోపల పడుతున్నాయి బయట
ఏమైందమ్మా?
మీ వాడు కూడా ఇది పడుతుంది చేసి పని పెట్టుకోరు. సో గాయస్ లైక్ చేయండి. ఈ వన్ రూపీ తోటి నేను చెప్పాను కదా ఇప్పుడు, అది ఎంతవరకు నిజమనేది ఒకసారి కామెంట్ చేయండి ఫస్ట్. ఎట్లా వస్తుంది ముఖం అంతా బ్లర్ బ్లర్.
బరబర.
అమ్మలేని బ్రహ్మ. ఇగో రూపాయి ఇస్తున్నా నీకు, నీకు నీకు రూపాయి ఇస్తా.
నాకైనా రూపాయి? వామ్మో, ఇది ఎన్నటిదో ఏడ దొరికిందో రూపాయి.
చాక్లెట్స్ కొనుక్కొని తిను బ్రో.
కొనుక్కొని తిను.
చాక్లెట్స్ కొనుక్కొని తినా. Smiley thing small things seven six.
Small things seven eight six hello hello hi.
Hello hello hello. ఈరోజు లైవ్లో పట్టపట్ట యాడ్ అవుతలేరు అండ్ లైక్స్ కూడా వస్తలేరు. మొన్న ఈ టైం వరకు మనకు హండ్రెడ్ లైక్స్ రీచ్ అయిపోయింది తెలుసా. ఈరోజు ఏమైంది అసలు, రెండు రోజులు లైవ్ అయ్యేటప్పుడు అందరికి కోపం వచ్చేసినట్టు నాకు తెలిసి. వాస్తవానికి ఏమైంది ఏం అర్థమవుతలేదు. రంజిత్ వస్తున్నాను ఏమో తెలుసా. Deepavali Deepavali
Small things hello things heritage handsome sarees and blogs అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పు. నిన్వేషన్ చీరలు ఉంటాయి అందులో.
చెప్పండి చెప్పు.
తేర తేర తేరట్పల్లి తేరట్పల్లి హ్యాండ్సమ్ శారీస్ బ్లాగ్స్ అయితే అందులో ఆ ఛానల్లో అయితే చీరలు ఉంటాయి, మంచి మంచి చీరలు ఉంటాయి.
మంచి మంచి చీరలు ఉన్నాయంట.
బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. అందరూ అయితే వీడియోస్ని అయితే చూడండి, లైక్ చేయండి, అందరూ షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి మీకు ఎట్లా అనిపించిందో. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫే మిస్టర్ ఫ్రేక్ హలో బాయ్ ఇది కూడా తిరుగుతుంది బాయ్,
ఇవాళ కష్టక అంటే ఉంది వస్తుంది జర గరం కాగానే మళ్ళీ అయితే అంత ఏముంది పెద్ద విషయమా.
కళ్ళకు వస్తుంది.
Mister perfect perfect is mister perfect.
లైక్ చేయండి అందరూ లైవ్ లో ఉన్న వాళ్ళు, ప్లీజ్ లైక్ చేయండి.
ప్రియాంక వచ్చేసిందనమాట. ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమానందాలు నీ లయ పెంచుతుంటే నా కల.
లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఫటాఫట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తిన్నారా? ఏం చేస్తురు? ఏం కూర?
ఎక్కడ ఉన్నారు? సబ్స్క్రైబ్ చేసుకో. చదివినా
ఏడుకొచ్చింది నాకు, రాలే రాలే
తిరుగుతుందా నీకు? వస్తలేదా?
వస్తలేదు.
రెగ్యులర్ లైవ్ వస్తలేదా?
అబ్బా కండ్లు అది
ఇది నీకు రెగ్యులర్ వస్తుంది, రెగ్యులర్ వస్తుంది కదా. ఈ డాట్ ఇక్కడ తెలుస్తుంది నీకు. ఇక్కడ ఎర్ర కలర్ ఉందంటే వస్తున్నట్లు లెక్క, లైన్ లైన్కి వస్తుంది అర్థం చేసుకోవచ్చు.
మరి ఉంది కదా డాటు,
ఇక ఈ తాళ్ళపల్లి వాళ్ళు మళ్ళీ పెట్టారు, అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అని చెప్పినందుకు చీరలు.
చెప్పినా కదా ఇవరక నేను అవుతుంది
అయితే నీకు రాలే ఈడ, నాకు అక్కడ ఉన్నాయి.
చెప్పినందుకే.
ఒకటి వచ్చిందా? ఒకటి వచ్చిందబ్బా. ఏంది ఇప్పుడు వచ్చింది? ఓకే ఓకే సరే స్లాగ్స్ అంతా చెప్పినందుకు thank you అక్క. పేరు కూడా సబ్స్ పేరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అక్క. మీరు కూడానా? పేరు కూడానా? మిస్టేక్ వచ్చింది. ప్రియాంక ఎక్కడ నుండి, ఎక్కడ ఉన్నారు? ఇగో వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం ఇవాళ. వస్తలేదా? తిక్కి తిక్కి తిక్కు yes sir. Hi bro, hi channel. ఉందండి. బా ఎటు వచ్చింది నాయన? లేవు ఇటుకు లేవు. అబ్బా తిరుగుకుంటా
అది వస్తుందా?
ఏది మేడం సార్
అదే అది
మొన్నటి వస్తుంది అలా దాంట్లో వస్తుంది అయిపోయి ఇగో ఇగో చూసుకొని ఎక్కడ ఉన్న అక్క నుంచి అది ఇక మిస్టేక్ అయిందబ్బా.
ఇష్టం ఉంటుంది. వండిపో ఏదో ఒకటి.
ఒకసారి మంట పోతే మాత్రం దూరం తిరిగిపోయింది నాయన. రెండు మూడు కంగి చూడు
లైవా చూస్తున్నా చూస్తున్నా
వస్తుంది వస్తలేదా?
తిరుగుతుంది.
అరే నీ అమ్మ గింత బాబా అనుకుంది అయ్యా ఇలా మంచిగా అన్నీ కట్టెలు పోయి ఉంటాయి అన్నీ పెట్టుకుంటే అయిపోయి
ఇప్పుడు వస్తుంది. ఎంతసేపు వస్తుందో మరి.
చెప్పేసి సభకి అయితే అని చెప్పేసి చెప్పు. అంత కాదు ఇక అది చూసా ఇక్కడ అది కనబడుతుంది చెప్పు.
సో ఫ్రెండ్స్
సో ఫ్రెండ్స్ కాదు ఫస్ట్.
సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఈ లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాం. ఇక డాటా కూడా అయిపోయింది, వైఫై అయితే వస్తలేదు. రేపు అయితే ఇక మన ఇంటికాడ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే ఈరోజు అయితే లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. రేపటి లైవ్లో కలుద్దాము. అందరికీ బాయ్. ఈ మసాలా కూడా.